ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది TVS Jupiter 2024 model వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చా. ఈ వెహికల్ అయితే జస్ట్ ఒక 100 కిలోమీటర్లు కూడా యూజ్ చేయలేదు. ఇది కేవలం కొని పక్కన పెట్టేసిన వెహికల్. అందుకనే మీకు వెహికల్ మీద డస్ట్ కనిపిస్తుంది. కానీ వెహికల్ మీరు క్లియర్గా అయితే గమనించారంటే వెహికల్ అన్యూజ్డ్ వెహికల్. ఇది జస్ట్ కొని పక్కన పెట్టేశారు, అందుకే వెహికల్ ఇలా ఉంది. కానీ ఈ వెహికల్ 100 కిలోమీటర్స్ కూడా యూజ్ చేయలేదు. ఈ వెహికల్ గురించి నేను డీటెయిల్గా అయితే మన షోరూమ్కి వెహికల్ వచ్చాక నేను ఫుల్ వీడియో అనేది చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ వెహికల్ మనకి సేల్కి వస్తుందని ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి అయితే ఈ వీడియో అనేది చేస్తున్నా. నిన్న కూడా యూనిక్రాన్ గురించి అయితే వీడియో పెట్టా, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో అలానే ఈ వెహికల్ కూడా మన షోరూమ్కి రాకముందే నేను మన సబ్స్క్రైబర్స్కి ఇన్ఫర్మేషన్ తెలియాలని వీడియో అనేది చేస్తున్నా. ఈ వెహికల్ యొక్క చూడండి, మీటర్ రీడింగ్ కూడా చూడండి, ఏం యూజ్ చేయలేదు వెహికల్ని. ఈ వెహికల్ మోడల్ 2024 మోడల్ వెహికల్. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంత మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ని సేల్కి తీసుకొస్తున్నాను. మీలో ఎవరికైనా సరే ఇటువంటి వెహికల్స్ కావాలనుకుంటే వెంటనే అయితే కాల్ చేయండి. ఒకవేళ ఈ వెహికలే కావాలనుకుంటే కూడా మీరు వెంటనే అయితే కూడా పర్చేస్ చేయొచ్చు. 4 డేస్ తర్వాత అయితే నేను మీకు డెలివరీ అనేది కూడా ఇస్తాను. మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. వెహికల్ మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టుంది, excellent condition and quality, unused bike. ఇటువంటి వెహికల్స్ రేర్గా అయితే దొరుకుతాయి. నేను కూడా ఇప్పటివరకు మన ఛానల్లోకి ఇటువంటి యూజ్ చేయని స్కూటర్ని సేల్కి అయితే తీసుకురాలేదు. ఫస్ట్ టైం నేను కూడా ఇటువంటి వాడని వెహికల్ని సేల్కి తీసుకొస్తున్నాను. ఈ వెహికల్ మీకు వాటర్ వాష్ చేసి నేను సెకండ్ వీడియో అయితే మన షోరూమ్కి వచ్చినాక పెడతాను. అప్పుడు చూడండి, షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంటుంది. వెహికల్ మీద ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ ఉంటుంది. వెహికల్ అసలు షోరూమ్ వెహికలే మీరు ఇంటికి తీసుకెళ్ళే ఫీలింగ్ ఉంటుంది తప్ప సెకండ్ హ్యాండ్లో బండి కొన్న ఫీలింగే ఉండదు. సో ఇటువంటి వెహికల్స్ని మిస్ చేసుకోకండి. సో ఈ వెహికల్ 2024 మోడల్ వెహికల్, అస్సలు యూజ్ చేసిన vehicle. So excellent condition and క్వాలిటీతో మీకైతే ఈ వెహికల్ అనేది ఇస్తాను. సో ఒకవేళ మీరు ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. నా లొకేషన్ తిరుపతి. ఇంకా ఈ వెహికల్ గురించి మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలనుకుంటున్నా కూడా వెంటనే అయితే కాల్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.